Hi guys, welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి రొటీన్గా మనకు పోలేలు ఏంటో తెలుసు కదా, పప్పు పోలేలు ఉంటాయి, బెల్లం పోలేలు ఉంటాయి. కానీ ఈరోజు నేను కొత్త రకమైన పోలేలతో మీ ముందుకు వచ్చాను. ఇవి మా అమ్మమ్మ చేసిన సొజ్జ పోలేలు. ఇవి ఎలా ఏంటి, ఎలా చేసుకోవాలి అన్నది ఈ వీడియో త్రూ చూసేసేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ పల్లీలు తీసుకున్నాను. మనకి సొజ్జ పోలేలకి మెయిన్ ఇంగ్రీడియంట్ పల్లీలు అనమాట. ఈ పల్లీలు హాఫ్ కేజీ నేను తీసుకున్నాను. హాఫ్ కేజీ పల్లీలను ఇలా మంచిగా వేయించుకున్నాను నేను. ఇలా మంచిగా మనం వేయించుకోవాలి పల్లీలని. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకొని ఇక్కడ పల్లి పైన ఉన్న పొట్టునంతా మనం ఇలా క్లీన్ చేసేసుకోవాలి అనమాట. నేను వేడిగా ఉందని ఒక బౌల్ తీసుకొని ఇలా అనేసాను. వేడి పైన మనకి ఆ పొట్టు అనేది క్లియర్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, మనం ఇలా పొట్టు మొత్తం తీసేసుకున్న తర్వాత పల్లీలను ఇలా సైడ్కి పెట్టుకోవాలి. నేను హాఫ్ కేజీ పల్లీలకి నేను వన్ గ్లాస్ షుగర్ యాడ్ చేసుకున్నాను. మీరు ఎక్కువ షుగర్ కావాలనుకుంటే మీరు ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు, బేస్డ్ ఆన్ your taste. ఇవి యాడ్ చేసేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ అవుతుంది. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత నేను ఇంకా పూరీ పిండి, మనకి పోలలు చేయడానికి సపరేట్ పిండి కూడా దొరుకుతుంది. ఇలా పిండిని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా మా అమ్మమ్మ చేతి వంట అని చెప్పాను కదా, ఇక్కడ మా అమ్మమ్మ మంచిగా పిండిలోకి ఏదైతే మనం ఆ పల్లీలది ప్రిపేర్ చేసామో అది యాడ్ చేసేసుకొని ఇలా మంచిగా బాల్స్ లాగా చేసి పెట్టేసింది అనమాట. ఇక్కడ మనము ఈ బాల్స్ని చేసుకోవడం is more important. మనము అక్కడ పల్లీ మిశ్రమం ఎంత పెట్టుకుంటున్నాము, పిండి ఎంత పెట్టుకుంటున్నాము అన్నది కూడా క్లియర్గా చూసుకోవాలి. లేదు అంటే ఎప్పుడైతే మనం పోలే చేస్తున్నామో ఆ టైంలో మనకి ప్రాపర్గా రాదు. అందుకే మనం చూసుకొని దాన్ని మెజరింగ్గా చూసుకొని పెట్టుకోవాలి. ఎక్కువ కూడా స్టఫ్ పెట్టుకోకూడదు మనం. దానివల్ల మనకి ఎప్పుడైతే మనం చపాతీలాగా చేస్తూ ఉంటామో అప్పుడు బయటకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మనం కరెక్ట్గా మెజర్ చేసుకొని పెట్టుకోవాల్సింది ఉంటుంది. ఇక్కడ ఇలా మంచిగా స్మూత్గా ఉన్న ఒక కవర్ కానీ లేకపోతే ఆయిల్ కవర్స్ కానీ మనం తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసేసి మనం ఇలా చపాతీలా చేసుకోవాలి. అవి ఏవైతే ఉల్లెలు ఉన్నాయో వాటిని తీసుకొని. అండ్ చూసారు కదా, ఇక్కడ మనకి స్టఫింగ్ అనేది ప్రాపర్గా ఉంది కాబట్టి మనకి ఆ పల్లి మిశ్రమం ఏదైతే ఉందో మనం ఇలా చేసేటప్పుడు మనకి బయటికి వచ్చే ఛాన్సెస్ ఉండవు. అండ్ పల్లి కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి మనకి.
ఇంకా ఇక్కడ నేను ప్యాన్ తీసుకొని ఆయిల్ అప్లై చేసేసాను. మంచిగా ఆయిల్ అప్లై చేసేసి మనం ఏదైతే పోలే ప్రిపేర్ చేసుకున్నామో దాన్ని మనం పెనం పైన వేసేసుకుందాం. మనం ఆయిల్ ఎక్కువ షీట్కి కనుక మనం అప్లై చేసుకుంటే మనకి ఈజీగా ఎప్పుడైతే ఇలా రిమూవ్ చేస్తామో మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఆయిల్ ఉంటుంది కాబట్టి స్మూత్గా వచ్చేస్తుంది. ఆయిల్ తక్కువ పెట్టుకుంటే మనకి అది మొత్తం పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం ఆయిల్ ఎక్కువ అప్లై చేసుకొని ఇలా చపాతీలు ప్రిపేర్ చేసుకోండి.
Stop! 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 Stop!
ఎంతైనా అమ్మమ్మ చేతి వంట కదా. మాకైతే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ అయితే మంచి సాఫ్ట్గా మంచిగా, షుగర్ కూడా చాలా మంచిగా సరిపోయింది. చాలా టేస్టీగా అనిపించింది. ఎంతైనా అప్పటి వాళ్ళ వంటలే డిఫరెంట్. ఏమంటారు మీరు? కమెంట్ రూపంలో తెలపండి. ఇంకా ఇదండి ఈ కొత్త పోలేల రెసిపీ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe to my channel TownGirl fifteen U. Thank you for watching.